రాష్ట్రానికి జగన్, దేశానికి మోదీ రాహుకేతువులుగా తయారయ్యారు అంటూ కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి ఆరోపించారు. డాబా గార్డెన్స్ లో ప్రెస్ క్లబ్ లో ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. మోదీ అప్పుల పాలు చేసి దేశాన్ని తాకట్టు పెడితే రాష్ట్రాన్ని జగన్ తాకట్టు పెట్టాడని అన్నారు. సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశన దేశాన్ని బీజేపీ తయారు చేసిందంటూ మండిపడ్డారు. వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు మోదీ చేతుల్లో కీలుబొమ్మలుగా మారాయని ఆరోపించారు.
ఇద్దరు కొనేవాళ్ళు, ఇద్దరు అమ్మేవాళ్ళు. కుటుంబ నియంత్రణ స్లోగన్ మేమిద్దరము మాకిద్దరు ఉన్నట్లు ఇద్దరు గుజరాతీలు అమ్మేవాళ్ళు, ఇద్దరు గుజరాతీలు కొనేవాళ్ళు. నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్మేవాళ్ళు, ఆదానీ అంబానీ గుజరాతీలు కొనేవాళ్ళు. ఆ విధంగా తయారైపోయింది. నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, చివరికి ఆంధ్రుల హక్కుగా వచ్చినటువంటి విశాఖ ఉక్కును ఆంధ్రుల ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి, పోరాట స్ఫూర్తికి, త్యాగనిరతికి, ఆత్మగౌరవానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కును కూడా తనకు అనుకూలమైన కార్పొరేట్ శక్తులకు అయిన కాడికి తెగ అమ్మాలని చూస్తూ ఉంది మోడీ ప్రభుత్వం. చింతామణి నాటకంలో భవానీ శంకర్ పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది. తాతల నాటి పోసినాను, అత్తగారిచ్చిన అంటుమామిడి తోట నీవు కోరంగా వ్రాసి ఇచ్చినాను భవానీ శంకర్ చింతామణితో చెప్పినట్లు మొత్తం గత ప్రభుత్వాలు సంపాదించిన ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను మోడీ ప్రభుత్వం తెగ అమ్ముతా ఉంది. ఆ విధంగా ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టింది, ఇండియా is for sale అని. మూడవది జీడిపి. జీ అంటే గ్యాస్, డి అంటే డీజిల్, పి అంటే పెట్రోల్. గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరల బ్యారెల్కు నూట నలభై డాలర్లు ఉన్నాయి. అక్కడ నూట నలభై డాలర్లకు కొని ఇక్కడ భారతదేశంలో లీటర్ డీజిల్ యాభై రూపాయలకు, లీటర్ పెట్రోల్ డెబ్బై రూపాయలకు, వంట గ్యాస్ సిలిండర్ నాలుగు వందల పది రూపాయలకు సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతం మోడీ ప్రభుత్వ కాలంలో హయాంలో అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర డెబ్బై ఎనభై డాలర్లు ఉంది. ఒకానొక సమయంలో ముప్పై డాలర్ల కూడా పడిపోయింది. కానీ ఇక్కడ మాత్రం లీటర్ డీజిల్ సెంచరీ కొట్టింది, లీటర్ పెట్రోల్ సెంచరీ దాటింది. ఎల్పిజి సిలిండర్ మొన్నటి వరకు పన్నెండు వందలు, ఇప్పుడు తొమ్మిది వందలు. ఎన్నికల సందర్భంగా కొంచెం తగ్గించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా గ్యాసు, డీజిలు, పెట్రోల్ రేట్లు విపరీతంగా పెంచడం జరిగింది. నిరుద్యోగ సమస్య గత నలభై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా వికటాట్టహాసం చేస్తూ ఉంది.
పద్నాలుగు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వము రాజ్యసభకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ పాలనలో దేశానికి అచ్చే దిన బదులు చచ్చే దినాలు దాపరించాయి. సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరిగింది. మణిపూర్ సంఘటన కానీ, చివరికి భారత పార్లమెంటును ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి భారత పార్లమెంటును కాపాడుకోలేని దద్దమ్మ ప్రభుత్వంగా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తయారైంది. ఇక రాష్ట్రానికి సంబంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన ద్రోహం, మోసం, అన్యాయం, నష్టం అంతా ఇంత కాదు. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. ఉత్తరాంధ్రకు, రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు లక్షన్నర కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు. అది కాక లక్ష కోట్లు కాక లక్షన్నర కోట్లు కాక ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్గా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని అరాచక ఆంధ్రప్రదేశ్గా చేశాడు. ఎవరి ప్రాణమా ప్రాణానికి రక్షణ లేదు. ఏ శాల్తీ ఎప్పుడు లేచిందో చెప్పలేము. రాక్షస రాజ్యం, రావణ రాజ్యం తాండవిస్తూ ఉంది. రాష్ట్రంలో రాక్షస రాజ రాష్ట్రం వచ్చేసి అగ్నిగుండం అయిపోతూ ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలన మించిపోయింది. ఆఖరికి తన సొంత చెల్లెలు, తన చిన్నాన్న కూతురు నాకు నా కుటుంబ సభ్యులకు ఎక్కడో కాదు పులివెందుల్లో, కడప జిల్లాలో రక్షణ లేదు అని కడప ఎస్పీకి లేఖ రాసే స్థాయికి పోయింది. కాబట్టి ఈ రాష్ట్రం అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది జగన్ పాలనలో. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మాఫియా రాజ్యం చేశాడు. Land mafia. Jaganmohan Reddy బాధుడు రెడ్డిగా, జలగరెడ్డిగా తయారైనాడు. జగన్ రెడ్డి బాధుడు రెడ్డి, జలగరెడ్డి. పన్నుల వాత, ఛార్జీల మోత, ధరల వాత, ఈ విధంగా అన్నీ పెంచుడే పెంచుడు, దంచుడే దంచుడు, బాధుడే బాధుడు. దాదాపు ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ప్రజల మీద తెచ్చిన ఎనిమిది లక్షల అప్పు కొట్టు అప్పు కాక బాధుడు ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు బాధుడు ద్వారా ప్రజల మీద బాదాడు. ఆయన ఇచ్చిందేమో వివిధ పథకాల ద్వారా అమ్మ ఒడి, ఆసరా, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కలుపుకుంటే ఆయన చెప్పిన ప్రకారమే రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు.
ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చింది. కానీ ఒక్క బాధుడు ద్వారా బాధిందెంత? మూడు లక్షల కోట్ల రూపాయలు. అప్పు తెచ్చిందెంత? ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు. మరి ఆ రెండు కలిపితే పదకొండున్నర లక్షల కోట్ల రూపాయలు. నువ్వు ఇచ్చిందెంత? రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు. అంటే మిగతా డబ్బు ఏమైపోయింది? దాదాపు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయల డబ్బు ఏమైపోయింది? కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయులు దోచుకోవడం జరిగింది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ ప్రభుత్వం జగన్
నిన్న సాయంత్రం కాంగ్రెస్ పార్టీ వారు నిర్వహించిన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, దానికి మీ సహకారం అందించినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి గారు ఈరోజు విశాఖపట్నంలో ఉన్న కారణంగా
Venkata Rao Steel Plant.
Visakhapatnam ప్రజల్ని ఈ ఆరు జిల్లాలకు సంబంధించిన సమస్యలు వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రెస్ ద్వారా ప్రజలకు సందేశాన్ని నిర్ణయిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ డాక్టర్ తులసిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసం ముగిసింది, వనవాసం ముగిసింది. ఇటీవలనే తెలంగాణలో పది సంవత్సరాల అరణ్యవాసం ముగిసి అక్కడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పది సంవత్సరాల అరణ్యవాసము వనవాసము ముగిసి త్వరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు నెహ్రూ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ తర్వాత పెట్టిన ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఓడిపోయినప్పటికీ, ఉత్తరప్రదేశ్లో ఎనభై ఐదు ఎంపీ సీట్లకు ఎనభై ఐదు ఓడిపోయినప్పటికీ, ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయినప్పటికీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఎంపీ సీట్లకు గాను నలభై ఒక్క ఎంపీ సీట్లు కాంగ్రెస్ గెలిచింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభైలో కూడా మళ్ళా నలభై రెండుకు నలభై ఒకటి కాంగ్రెస్ రావడం జరిగింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ అధికారంలోకి వచ్చేదానికి మళ్ళీ ప్రధాన కారణం ఆంధ్రప్రదేశే. రెండు వేల నాలుగులో ఇరవై తొమ్మిది ఎంపీ సీట్లు, రెండు వేల తొమ్మిదిలో ముప్పై మూడు ఎంపీ సీట్లు రావడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు కంచుకోటలోని ఎస్టాబ్లిష్ చేసేదానికి.
ఈ చరిత్ర ఇప్పుడు మళ్ళీ ప్రారంభమైంది. గత వైభవం పునః ప్రారంభమైంది. చరిత్ర పునరావృతం అవుతూ ఉంది. తెలంగాణలో కా కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత అటు ఆంధ్రప్రదేశ్లో ఊపు వచ్చింది, అటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చింది. తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆ ఊపు మరింత పెరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముద్దుల బిడ్డ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించడంతో మరింత ఊపు పెరిగింది. ఆవిడ పీసీసీ అధ్యక్ష బాధ్యత చేపట్టడంతో మరింత ఊపు వచ్చింది. కాబట్టి ఓవరాల్గా పరిణామ క్రమంలో చూస్తే గత వైభవం పునః ప్రారంభమైంది. ఈనాడు ప్రజలు చర్చించుకుంటున్నారు. Why not Congress in Andhra Pradesh అనేది రాబో ఎన్నికల్లో రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాహుకేతువులుగా దాపురించాయి. మోడీ ప్రభుత్వం ఈ దేశానికి మోసం చేసింది, ఆంధ్రప్రదేశ్కు అంతకంటే మోసం, ద్రోహం, అన్యాయం చేసింది. దేశానికి సంబంధించి భారతదేశాన్ని అప్పుల భారత్ చేసింది మోడీ ప్రభుత్వం. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాల్లో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు పదమూడు మంది ప్రధానమంత్రుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు.